హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ ఈశ్వర్. Welcome to Bodlas kitchen. ఈరోజు 5 నిమిషాల్లో పిల్లలు కూడా చేసుకునేలాగా ఈజీగా జీడిపప్పు ఉప్మా చేసేసుకుందామండి. ఎప్పుడైనా హడావుడి లేకుండా ఒక 5 నిమిషాల్లో ఇలా ఉప్మా చేసుకోండి. ఉప్మానేగా ఏం బాగుంటుంది అనుకోకండి, చేసే పద్ధతిలో చేస్తే ఈ ఉప్మా తింటే వదిలిపెట్టరు. జీడిపప్పు ఉప్మా అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీ అయిన ఉప్మా. ఏం టిఫిన్ లేనప్పుడు 5 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. నైట్ ఏదైనా తినాలన్నా, చుట్టాలు వచ్చినా అర్జెంటుగా చేయాలంటే ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా నేను స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఒక పెద్ద గరిటెడు ఆయిల్ వేసుకున్నాను. పోపు గింజలు, జీలకర్ర, జీడిపప్పు అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే పోపు వేసుకుందాము. చక్కగా పోపు రెడీ అయిపోయాక మంచిగా మనం పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. ఇవి మరీ హైలో పెట్టకుండా సిమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. జీడిపప్పు దోరగా వేగితే ఉప్మా రుచిగా ఉంటుంది. జీడిపప్పు మాడిపోతే టేస్ట్ ఉండదన్నమాట. అందుకోసమని నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయి కరివేపాకు వేగిన తర్వాత మనం ఒక 2 గ్లాస్ వాటర్ వేసుకుందామండి. మన క్వాంటిటీని తినేవాళ్ళు ఎంతమందో చూసుకొని దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవడమే. నేనైతే 2 గ్లాస్ వాటర్కి ముప్పావు గ్లాసు రవ్వ వేసుకున్నాను. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా చేసుకోండి జీడిపప్పు ఉప్మా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను వాటర్ వేసుకున్నాక ఒక స్పూన్ సాల్ట్, అంటే మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఆ ఎసరు బాగా కాగాలండి. ఇప్పుడు మరిగిపోయింది కదా, ఇప్పుడు ఈ స్టేజీలో మనం బొంబాయి రవ్వ వేసుకోవాలి. ముప్పావు గ్లాస్ బొంబాయి రవ్వ వేసుకోవాలి. చక్కగా లమ్స్ ఏం లేకుండా ఇలా తిప్పుతూ మనం కలుపుకోవాలన్నమాట. అప్పుడు ఏమి ఉండలు కట్టకుండా చక్కగా రవ్వ మంచిగా ఉడుకుద్ది. బొంబాయి రవ్వ తినని వాళ్ళు కూడా ఇలా చేస్తే చాలా టేస్టీగా తింటారండి. ఇందులో చట్నీ కానీ లేదా ఓన్లీ కారప్పొడి కానీ మామిడికాయ పచ్చడి కానీ ఏది ఉంటే అది, అబ్బో అదుర్సండి జీడిపప్పు ఉప్మా. ఈ జీడిపప్పు లేకపోతే అదే ప్లేస్లో మనం పల్లీలు కూడా వేసుకోవచ్చు. జీడిపప్పే కావాలని ఏం లేదండి, కాకపోతే జీడిపప్పులు ఉంటే వేసుకోండి. చాలా